మరో BreakingNews చూస్తున్నాం. సర్పంచ్ ఎన్నికలు అయిన వెంటనే పార్టీని బలోపేతం చేసుకుందామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. ఎన్నికలు అయిన వెంటనే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడతామని పేర్కొన్నారు. అలాగే గ్రామ స్థాయి నుంచి పార్టీ కమిటీలు వేసుకుందామని, క్యాడర్ను గట్టిగా చేసుకుందామని చెప్పారు. జిల్లా కార్యాలయాల్లో కార్యకర్తలకు శిక్షణ తరగతులు నిర్వహిస్తామని చెప్పారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమని కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ దెబ్బకు ఒక మంత్రి పదవి వచ్చిందని తెలిపారు. రేవంత్ రెడ్డి కూడా గల్లీ గల్లీ కూడా తిరిగి ప్రచారం చేశారన్నారు. చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగిలినా భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యతిరేకత ఏ ప్రభుత్వానికి లేదని అన్నారు. మన పార్టీ నాయకులకు ఐక్యత లేకపోవడంతోనే ఓడిపోయామని కేటీఆర్ అన్నారు. మనం చేసిన పనులు సరిగ్గా చెప్పుకోలేదని తెలిపారు. సోషల్ మీడియాలో చెప్పిన అబద్దాలను ప్రజలు నమ్మరని పేర్కొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు 93,000 కోట్ల ఖర్చు అయిందని, కానీ రాహుల్ గాంధీ వచ్చి 1,00,000 కోట్ల కుంభకోణం అంటే ప్రజలు నమ్మారని అన్నారు. ప్రజలు 6 గ్యారంటీల గారడీలో పడి మోసపోయారని తెలిపారు. కల్వకుర్తిలో ఆసుపత్రి లేదని ఎమ్మెల్యే నారాయణ రెడ్డి మాట్లాడుతున్నాడని, 60 ఏళ్లు అధికారంలోనూ కాంగ్రెస్ ఏం చేసిందని ప్రశ్నించారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ బాధ్యుడా అని నిలదీశారు.
మీ నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నది, రంగారెడ్డి జిల్లాలో పార్టీ ఆఫీస్ ఉన్నది. ఎక్కడికక్కడ జిల్లాల్లో శిక్షణ కార్యక్రమాలు పెట్టు
420 హామీలను కాంగ్రెస్ నాయకులు తుంగలో తొక్కారని కేటీఆర్ విమర్శించారు. ఇప్పుడు ఏం చేశావని సీఎం రేవంత్ రెడ్డిని నిలదీస్తే ఫ్రీ బస్సు అంటున్నాడని తెలిపారు. మహిళలకు ఫ్రీ అంటూ పురుషులకు డబుల్ రేట్లు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి రైతు బంధు ఎగ్గొట్టేసరికి కేసీఆర్ గుర్తుకొచ్చిటని కేటీఆర్ అన్నారు. ఏ ఊళ్ళో అయినా 10 మంది గుమిగుడితే తొందరగా కేసీఆర్ తెచ్చుకోవాలని అనుకుంటున్నారని తెలిపారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయమని వ్యాఖ్యానించారు.
మార్పులు చేర్పులు ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోగానే మనం కూడా వెను వెంటనే మెంబర్షిప్ కార్యక్రమం పెట్టుకుందాం, సంస్థాగత నిర్మాణం చేసుకుందాం, క్యాడర్ను బ్రహ్మాండంగా తయారు చేసుకుందాం. ప్రతి ఊళ్ళో కమిటీలు, బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ వేసుకుందాం. వచ్చే సంవత్సరంలో మనకు ప్రతి జిల్లాలో ఆ పార్టీ ఆఫీస్ ఉన్నది. మీ నాగర్కర్నూలు జిల్లాలో ఉన్నది, రంగారెడ్డి జిల్లాలో పార్టీ ఆఫీస్ ఉన్నది. ఎక్కడికక్కడ జిల్లాల్లో శిక్షణ కార్యక్రమాలు పెట్టుకుందాం. అన్ని విషయాలు మీకు తెలియాలి.
రేవంత్ రెడ్డి చేస్తున్న మోసం మీకు తెలిస్తేనే ప్రజలకు తెలుస్తుంది. ఇంకా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోగానే మనం కూడా వెను వెంటనే మెంబర్షిప్ కార్యక్రమం పెట్టుకుందాం, సంస్థాగత నిర్మాణం చేసుకుందాం, క్యాడర్ను బ్రహ్మాండంగా తయారు చేసుకుందాం. ప్రతి ఊళ్ళో కమిటీలు, బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ వేసుకుందాం.